మనం చూసుకున్నట్లయితే మయన్మార్లో మృతదేహాలు, ఎందుకంటే మళ్ళీ భూకంపం అయితే రావడం జరిగింది. ఒక పక్కన గతంలో వచ్చిన భూకంపంకి ఎంతమంది చనిపోయారో తెలియదు, ఇప్పుడు మళ్ళీ విలయతాండవం అయితే చేసింది. అవును, మయన్మార్లో భూకంప విలయంలో మరణించిన వారి సంఖ్య 1700 దాటింది. వేలాది మంది శిథిలాల కింద చిక్కుకుపోగా వారిని రక్షించేందుకు పెద్ద ఎత్తున సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి. భూకంపం వచ్చి 2 రోజులు గడుస్తున్న నేపథ్యంలో శిథిలాల కింద చిక్కుకుపోయిన వారి పరిస్థితి ఆందోళనకరంగా కొనసాగుతోంది. తమ వారు సజీవంగా ఉన్నారని అంటే ఉండొచ్చనే ఆశతో అనేక మంది అయితే తమ చేతులతోనే శిథిలాలను అయితే తొలగిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉందన్నమాట. చేతులతోనే గాలింపు. మయన్మార్లో 7.7 తీవ్రత వచ్చిన భూకంపం అనేక నగరాలపై తీవ్ర ప్రభావం చూపింది. ముఖ్యంగా మాండలేలో భారీ భవనాలు, ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాలతో పాటు అనేక మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వంతెనలు కూలిపోవడం, రోడ్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు దెబ్బతినడం కారణంగా రెస్క్యూ ఆపరేషన్ కూడా ఆటంకాలు అయితే ఎదురవుతున్నాయి. దీంతో భారీ అక్కడ పరికరాలు కూడా లేకుండానే రంగంలోకి అయితే దిగిన స్థానికులు ఉత్త చేతులతోనే శిథిలాలను అయితే తొలగిస్తూ ఉన్నారు. నిద్రలోనే ఇటువంటి ప్రమాదం సంభవించింది, వారిపై ఆశలు లేనట్టే అని చెప్పేసి బ్యాంకాక్ అయితే చెప్తుంది. థాయిలాండ్లో 33 అంతస్తుల నిర్మాణ భవనం కుప్పకూలిన విషయం అందరికీ తెలిసిందే. అందులో చిక్కుకున్న వారి కుటుంబాలు తీసేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే వారు బతికుండే అవకాశాలు చాలా తక్కువని బ్యాంకాక్ పోలీసులు వెల్లడించారు. ఇప్పటి వరకు బయటకు వారిని తీసిన వారిలో ఎవరూ ప్రాణాలతో లేరన్నారన్నమాట. శిథిలాలను పూర్తిగా తొలగించేందుకు కనీసం 2 నెలల సమయం అయితే పడుతుందని చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా మళ్ళీ భూకంపం అయితే రావడం జరిగింది మయన్మార్లో. మళ్ళీ భూకంపం రావడంతో సో ఉన్న వాళ్ళు కూడా భయపడే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.